నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఉలవపల్లి గ్రామ పంచాయతీకి చెందిన సుమారు 7 లక్షల రూపాయల గోల్మాల్ గురైనట్లు గ్రామస్తులు తెలిపారు. దీనిపై జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసి ఉన్నామని కార్యదర్శిపై చర్యలు తీసుకోకుండా కాలయాపన చేయడంతో నేడు గ్రామంలో గ్రామ సభకు విచ్చేసిన గ్రామ పంచాయతీ కార్యదర్శి చంద్రమౌళిని గ్రామ నిధుల గోల్మాల్పై సమాధానం చెప్పాలంటూ నిలదీస్తూ నేడు పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. సుమారు 7 లక్షల రూపాయలు పంచాయతీ నిధులను గ్రామ సర్పంచ్ మరియు కార్యదర్శి ఇద్దరు దారి మళ్లించి పంచుకున్నారని, దీనిపై కార్యదర్శి సరైన వివరణ ఇవ్వకపోతే ఇక్కడ నుండి వెళ్లేందుకు వీలు లేదంటూ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. గ్రామ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన సుమారు 7 లక్షల రూపాయల నగదును చేయని పనిని చేసినట్లుగా రికార్డులు రాసి గోల్మాల్ చేశారని, నిధుల వివరాలను తెలియపరచకపోతే కార్యదర్శిపై చేజర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని గ్రామస్తులు తెలిపారు. కానీ తనకు ఏ పాపం తెలియదని వచ్చిన నిధులను గ్రామ నేతలకే అందజేశానని తాపీగా కార్యదర్శి చంద్రమౌళి సమాధానం చెప్పడం ఆశ్చర్యానికి గురిచేసింది. వచ్చిన నిధులను గ్రామ ప్రజాప్రతినిధులకు ఖర్చుల కోసం ఇచ్చినట్లు కార్యదర్శి చెప్పడం విడ్డూరంగా ఉందని, వెంటనే కార్యదర్శిపై తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. డబ్బులు గోల్మాల్పై నిలదీసిన వారిపై తప్పుడు ఫిర్యాదులు చేశారని అన్నారు. ఇప్పటికే కార్యదర్శిపై చర్యలకు జిల్లా అధికారులు సిద్ధమైనట్లు సమాచారం.
మళ్ళీ ఫోటో
డబ్బులు తేలకుండా ఊళ్ళో మా ఊరికి వచ్చిన డబ్బులు అడగని మాకు భయం ఏమని కదా. ఓట్లేసిండ్రా అంటే నీళ్ళు రాకుండా ఉంటే ఓట్లేసిండ్రా అంటే ఓట్లకి నీళ్ళకి సంబంధం ఏంది? మేమేమి నెలకి 50 రూపాయలు ఇయటంలే, నీటం లేదా? మాకేమైనా ఓట్లు వేసిరా నీళ్ళు ఇస్తారా? 50 రూపాయలు తీసుకుంటారు కదా నీళ్ళు వేసిన దానికి. ఓట్లు వేసిరా నీళ్ళు అయినట్టుకంటే ఓట్లకి నీళ్ళు వేసేదా?
కరెంటు ఉందా?
ఏరే ట్యాంకీ కట్టుకొని నీళ్ళు వేస్తామంటే ఇప్పుడు ఊరందరూ కట్టినరా ట్యాంకీ? ఎవరికైనా ఓట్లు వేసిన వాళ్ళకి కట్టిరా ట్యాంకీ? చెప్పండి. కరెంట్ లేదు, ఇబ్బంది అయింది, రాలేదని చెప్పండి. ఎవరన్నా అడుగుతారా? ఓట్లు వేసిరా నీళ్ళు రానంటకంటే ఓట్లు వేసిన వాళ్ళకి నీళ్ళు వేసేది మీరా?
వాళ్ళు అడుగుతారు.
నా పేరు చంద్రమౌళి, నేను ఇన్ఛార్జ్ పంచాయత్ సెక్రటరీని. నా మీద వచ్చిన ఆరోపణలు అంటారా, దాని మీద ఉన్న స్థాయిలో విచారణ జరుగుతుంది. ఆ విచారణలో నాదేం తప్పు జరిగితే నా మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఇదే నా
పంచాయతీ ధనాన్ని ఎంతవరకు ఎంత డ్రా చేశారు సార్?
ఇదే అండి నా వివరణ.
ఎంత అమౌంట్ డ్రా అయింది?
మా డబ్బులు తేలకుంటే మా ఊరు మీదకి వచ్చినాయి. ఆ పని సెక్రటరీ మీద కేసు పెడతాం. పెడతాం మేము. వాడికి ఆఫీస్.
ఎక్కడికైనా పోయి కేసు పెడతాం. మేము ఒప్పుకోము. ఇది తెలిసిందాక ఎవరైనా.